శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ద్రౌపది చూపును అర్థం చేసుకున్న నాగ్నజితికి సత్య అని పేరు కలదు. సత్య ద్రుపదతనయ, మా తండ్రి యగు కోసల దేశమునకు ప్రభువు అయిన నాగ్నజిత్ మహారాజు తన రాజ్యమును మదించిన 7 ఆబోతులను అదుపు చేసి బంధించిన వీరునకు నన్ను ఇచ్చి వివాహము చేయుదునని ప్రకటించెను. ఆ ఆబోతులు మిగుల బలిష్టములైనవి. దానిని ఎవరునూ ఎదుర్కొనలేకపోయిరి. శ్రీకృష్ణుడు ఆబోతులను క్షణములో అదుపు చేసి శిశువులు మేకపిల్లలను వలె వాటిని అవలీలగా బంధించెను. వీర్యశుల్కనైన నన్ను ఈ విధముగా కృష్ణ ప్రభువు చేపట్టెను. మా తండ్రి నా వెంట పెక్కుమంది దాసీలను చతురంగ బలములను పంపెను. ఈ మహావీరుడు త్రోవలో అడ్డు వచ్చిన రాజకుమారులను జయించి నన్ను ద్వారకకు కొనిపోయి వివాహమాడెను. సర్వదా ఆ స్వామికి దాస్యము చేయాలనేదే నా అభిలాష. అంతలో భద్ర ఈ విధముగా చెప్పాను. పాండవ పత్ని, కృష్ణ భగవానుడు మా మేనమామ కుమారుడు. చిన్నతనము నుండి నేను ఆ ప్రభువుపై అనురక్తుడనై ఉంటిని. మా తండ్రి ఈ మహాత్ముని స్వయముగా ఆహ్వానించి నన్ను సాదరముగా సమర్పించెను. లక్ష్మణ ఈ విధముగా చెప్పాను ద్రౌపదితో. మహారాణి, క్షీర సముద్రము నుండి ఉద్భవించిన లక్ష్మీదేవి సకల లోకపాలురను కాదని శ్రీహరినే వరించెను కదా. అట్లే నారద మహర్షి పలుమార్లు కీర్తించగా కృష్ణుని దివ్యావతారములను లీలా వైభవములను విని నేను ఎంతయో ముగ్ధురాలనైతిని. స్వాద్వి, మిగుల విఖ్యాతుడైన బృహత్సేనుడు మా తండ్రి. ఆయనకు నేననైన పంచప్రాణములు. శ్రీకృష్ణునిపై ప్రేమానురాగములను నిలుపుకొని ఉన్న నా యొక్క మనస్సును గుర్తించి ఒక ఉపాయమును ఆలోచించెను. రాజ్ఞి, మీ తండ్రి యగు ద్రుపద మహారాజు నీకు అర్జునుడు భర్తగా లభించుటకై మత్స్యయంత్రమును నిర్మింపచేసి స్వయంవరమును ప్రకటించెను. అట్లే మా తండ్రియు మత్స్యయంత్రమును ఏర్పాటు చేయించెను. ఆ యంత్రము బయటికి ఎవ్వరికీ కనపడకుండా ఆచ్ఛాదింపచేసెను. కానీ ఆ మత్స్యయంత్ర ప్రతిబింబము మాత్రము భూమిపై గల కలస జలములలో కనబడుచుండెను. ఎందరో రాజకుమారులు వారి బలపరాక్రములను యశస్సులను అనుగుణముగా స్వాగత మర్యాదలు చేయగా వారు ఒక్కరునూ ధనుర్బాణములను చేబూనలేకపోయిరి. కొందరు అల్లెతాడును సంధింపజాలక నిర్వీరులైరి. మరికొందరు నారి సంధించుటకై వింటి యొక్క కొమ్మును వంచబోయి దాని దెబ్బకు కింద పడిపోయిరి.
తరువాత ఏకాగ్రతతో బాణమును ప్రయోగించెను శ్రీకృష్ణ భగవానుడు. ఆ శరము దానిని తాకగానే ఛేదింపలేకపోయెనని అభిమానధనులైన రాజకుమారులు ఎల్లరూను తమ ప్రయత్నములందు విఫలురై దైన్యముతో వెనుదిరిగిరి. పిదప కృష్ణ పరమాత్మ ధనస్సును చేబూని దానిని అవలీలగా ఎక్కుపెట్టి బాణమును సంధించెను. ఈ విజయము సర్వార్థ సాధకమైన అభిజిల్లగ్నమునందు సూర్యుడు అభిజిల్లగ్నమందు ఉండగా ఘటిల్లెను. అప్పుడు ఆ పురుషోత్తముని విజయమును పురస్కరించుకుని ఆకాశమున దుందుభులు మోగెను. భూతలమున జయ జయ ధ్వానములు మిన్నుముట్టెను. దేవతలు హర్ష పులకిత గాత్రులై పుష్పవర్షములను కురిపించెను. పిమ్మట సంతోషము పొంగి పొరలుచుండగా శ్రీకృష్ణుని కంఠమున వరమాలను నేను సమర్పించి తిని. ఆ సమయమున మృదంగములు తప్పెటలు మ్రోగినవి, శంఖములు పూరింపబడినవి, నగారాలు డోళ్ళు మొదలగు వాయిద్యములు చెలరేగినవి. అంతలో చతుర్భుజుడైన శ్రీహరి మేలైన జాతి అశ్వములను నాలుగింటిని పూంచియున్న రథమునందు నన్ను అధిరోహింపచేసెను. అనంతరము శారంగమును ధనస్సును చేబూని ఆ ప్రభువు కవచమును ధరించి యుద్ధ సన్నద్ధుడై నిలచెను. పిదప రాజులు అందరూ కన్నులప్పగించి చూచుచుండగా సారథియగు దారకుడు ఆ బంగారు రథమును ముందుకు నడిపెను. ఆ శ్రీకృష్ణుడు అచటి రాజన్యులు నిర్వీర్యులై చూచుచుండిరి. శునకములు సింహమును వెంటాడినట్లు వెంటాడిరి. అంతటా శ్రీకృష్ణుడు ప్రయోగించిన బాణముల దాటికి వారి బాహువులు, పాదములు, కంఠములు తెగిపోగా వారు ఆ యుద్ధమున నేలపాలైరి. కొంతమంది బతుకు జీవుడాయనుచు రణభూమి వీడి పిక్కబలము చూపిరి. శ్రీకృష్ణుడు ఆర్కమండలమున సూర్యుని వలె ద్వారకలో ప్రవేశించెను. అప్పుడు ఆ నగరము చక్కగా అలంకృతమై ఉండెను. ఆ పురమునందు అంతటను ధ్వజ పతాకములు చిత్ర విచిత్రములగు తోరణములు అలంకరింపబడి ఉండుటచే సూర్యకిరణ కాంతులు అందు ప్రవేశింపజాలకుండెను. నిరుపమానమైన ఆ నగర వైభవమును ద్వివిజులును భూజనులును వేనోళ్ల ప్రస్తుతించుచుండిరి. ఈ విధముగా నా మనోరథము ఈడేరుట వలన జగన్నాథుడైన శ్రీకృష్ణునకు నేను అర్ధాంగిని అయితిని. శ్రీకృష్ణుడు పూర్ణ కాముడే అయినను మా తండ్రి ఆ ప్రభువుపైన గౌరవాదుల కారణమున పెక్కు దాస దాసి జనులను, సకల సంపదలను, రథ గజ అశ్వాధిపతులను, దళములను, అమూల్యములగు ఆయుధములను సమర్పించెను.
ద్రౌపదీదేవి, మేము అందరము మా 8 మందిమి పూర్వజన్మలలో లౌకిక విషయములయందు ఎట్టి ఆసక్తులను లేకుండా ఈ పరమపురుషుని గూర్చి తపస్సు చేసి ఉండవచ్చును. అందువలననే ఆత్మారాముడైన ఈ మహానుభావునకు ఈ జన్మమున గృహిణులమై దాస్యము చేయు భాగ్యము మాకు లభించినది. 16,000 మంది రాజకన్యల పక్షమున రోహిణి ఇట్లు చెప్పెను. ద్రుపద రాజకుమారి, పూర్వము నరకాసురుడు తన దిగ్విజయ యాత్రా సమయమున పెక్కుమంది మహారాజులను జయించి వారి కుమార్తెలపైన మమ్ము తన భవనమున బంధించెను. ఈ విషయమును ఎరిగిన శ్రీకృష్ణ పరమాత్మ నరకాసురుని అతని సైన్యములను సమరభూమి యందు హతమార్చి మాకు బంధ విముక్తిని కలిగించెను. మృత్యురూప సంసారము నుండి తరింపజేయునట్టి ఈ స్వామి చరణ కమలములనే సర్వదా స్మరించుచుండునట్టి మమ్ము ఆప్తబంధువగు శ్రీకృష్ణ ప్రభువు మా పట్ల జాలిని చూపి పరిణయమాడెను. ఇంతమంది సవతులుగా రుక్మిణీదేవికి వచ్చినప్పటికీ మంచి హృదయము కలిగిన మా అక్క రుక్మిణీదేవి అందరకు హారతి ఇవ్వటం, లోపలికి స్వాగతం చెప్పటం చేసింది. మా అక్క చెల్లెళ్ళందరము కూడా చాలా అదృష్టవంతులం. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామాను.